అంటున్నాడు తక్షణ చర్య అంటే ఆ మార్పు చూసారు, దానికి అది ఉత్పరివర్తన అంటాం మేము. ఆ ఉత్పరివర్తన చెందగలదా? తక్షణమే అది మారిపోగలదా? ఒకవేళ ఇలా చూస్తూ సరైన చూపు ఉంటే ఎందుకు మారుతుంది? మీరే మీరే చెప్పుకోండి, మీకు మీరే చెప్పుకోండి, మీరు చూసుకోండి. ఈ మార్పు కాలం అనే రంగపు పరిధిలో ఉండదండి. ఎప్పుడో మారుతుంది అనేది కాదు, చూసిన తక్షణమే అది మార్పు చెందుతూ ఉండాలి. ఏదైతే ఆ మొలక లేసిందో అక్కడికది మరణించాలి. లేచి అందుకే అక్కడే ఉండమంటున్నాడు అనమాట. చూసారా, ఎక్కడి నుంచి ఎక్కడైతే లెగుస్తుందో ఆ మొలక అక్కడే కనుక మనం ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు తక్షణమే అది మారిపోగలదా? చూసారా, మీ తెలివి చూడండి, ప్రజ్ఞ చూడండి, ఏమో మీకు అందరికీ అర్థమవుతుంది కదా. అది ఎప్పుడో కాలరంగం అనే ఆ పరిధిలో మారేది కాదు. మార్పు ఎప్పుడు కూడా కాలం అనే ఆ రంగానికి బయటే ఉంటుందన్నమాట. చూసారా, ఇది కాలంతో ముడిపడి లేదు. నేను ఏదో చేస్తే అసలు ఇప్పుడు మనకే అర్థమవుతుంది కదా, అప్రమేయ. ఇప్పుడు మన మూల గ్రంథాలు ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి? దానికి దేనితోటి సంబంధం లేదంటే ఏంటి అర్థం? ఇవన్నీ మనం చేస్తే వీటితో వీటి ద్వారా ఆ సత్యం ఎరుకైపోతుందని వాళ్ళు ఎవరైనా చెప్పారా? ఎప్పుడు మనకు సరైన అవగాహన లేదనమాట. అది అప్రమేయంగా ఉంది. అందుకే ప్రజ్ఞానం బ్రహ్మమని కూడా చెప్పింది. నీ ప్రజ్ఞలోనే ఈ ఎరుకుంది. చూసారు, ఈ ఈ సత్యం ఉంది. అంటే చూసే ప్రతిదాన్ని ఎప్పుడైతే మనం ఖాళీ చేసుకుంటా, మనం ఇంతకు ముందు ఒకటి చెప్పుకున్నాం కదమ్మా, జీవించటము మరణించటం అనే టాపిక్ కూడా మనం చెప్పుకున్నాం. ఈ ప్రతి నేను నాకు అనిపిస్తుంది అనమాట, ఇప్పుడు మనం ఇలా చెప్పుకునేటప్పుడు ఇక్కడ మనం ఎంతమంది ఉన్నామో అంతమంది కూడా ఇది గనక గ్రహించి ఉన్నట్లయితే వాళ్ళు భూమి మీదకి మళ్ళీ ఇంకొకసారి రారు. ఇది ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు ముగిసిపోతుంది అనమాట. చూసారా, ఆ బీజం, ఆ నాత్వం అనే ఆ బీజం లేకుండా అది పూర్తిగా పూర్తిగా చూసారా, ఏ నిర్బంధం లేకుండానే మనం ఏ పట్టుకొమ్మ ఇలా లేకుండానే మీ స్వయం మీ మీ చూపు మీదే కదా ఎప్పుడైనా కూడా. ఏది బంధిస్తుంది ఇక్కడ? లెగిసింది, ఏం చెబుతుంది అది? దీనిని అంతటిని మనం విని చూసారా, ఆ చూస్తూ ఉన్నట్లయితే, ఆ తెలివితో మనం ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు ఇక్కడ ఏ నిర్బంధం లేదు, దాన్ని హఠం చేయలేదు మనం.
ఇది చెయ్యాలి, నువ్వు ఇలా ఉండాలి, ఆసనం వేసుకోవాలి. ఆ ధ్యానానికి మనం అనుకునేది ఇప్పుడు దాకా మనకు తెలియదు. మనం అనుకునేది అది ధ్యానమే కాదని మనకి చూడండి ఈ అవగాహనలో తెలుస్తుంది అన్నమాట. అందుకే ఆయన అంటాడు, ధ్యానం అంటే ఏమిటి? ఒక ఇరవై ఐదు సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాలు, ఒక యాభై సంవత్సరాలు నేను ధ్యానం చేశాను, కానీ సత్యమెరికే కాలేదు. అంటే ఏంటి దాని అర్థం? ఇంకా నా దగ్గర దుఃఖం ఉంది, భయం ఉంది, ఘర్షణ ఉంది.